ఇప్పుడు ఏమంటున్నారంటే, ఆత్మసంభావితస్తద్బాధన మానమదాన్వితాః ఆసురం భావమాపన్న దైవనీ సంపద్వివర్జితాః. చాలా అద్భుతమైనటువంటి ఒక మాట. నేను అనేటువంటి ఒక మమకారము, నాకు బాధ కలిగితే మాత్రమే బాధ, ఎదుటివారికి ఏ బాధ కలిగినా ఆ బాధ యందు ఏ విధమైనటువంటి చలనం లేకపోవడం, నేను ఆనందంగా ఉన్నానా లేనా అని మాత్రమే చూసుకోవడం. ఇందాక చెప్పాను చూసారా, ఎదుటివారి బాధలో మనం ఆనందపు వాకిళ్ళు కట్టడానికి అవకాశం లేదు. అది అంతకన్నా మించినటువంటి హీనమైనటువంటి చర్య ఇంకొకటి ఉండదు. తనని తాను పొగుడుకోవడం, నేను గొప్పవాడిని అనుకోవడం ఒకటి. రెండవది, నాకు కలిగిన బాధ మాత్రమే బాధ అనుకోవడం రెండవది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మమకారంలో నుంచి వస్తుంది. మూడవది, ఎదుటివారికి బాధ ఏముంటుంది అనుకోవడం. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? అహంభావంలో నుంచి పుడుతుంది. జాగ్రత్తగా గమనించి. అణకువ లేకపోవడం అంటే ఎదుటివారి నుంచి నీవు ఆశించింది పొందడము, ఎదుటివారు ఆశించిన దానిని అవహేళన చెయ్యడము. చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే నీ వరకు వచ్చింది జాగ్రత్తగా తీసేసుకుంటాడు మనిషి. తాను ఇవ్వవలసి వచ్చినప్పుడు మాత్రము ఎదుటివారిని అవహేళన చేసే నీచ స్థితిలో ఉంటాడు మనిషి. చాలా జాగ్రత్తగా వినాలి ఇది. ఇక్కడ ఒక్కసారి మనం భగవద్గీతలో ఉన్నటువంటి 16వ అధ్యాయంలో మొదటి 3 శ్లోకాలు గమనించామనుకోండి, కొంచెం నిశితంగా పరిశీలించామనుకోండి, అది ఏం చెప్తుంది అంటే, అభయం సత్వసంశుద్ధి, అభయం సత్వ సంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితి, దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జనం, అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపైశునం, దయాభూతేష్వలోలుప్త్వం మార్ధనం హరేరచాపలం, తేజ క్షమాధృతి శౌచం అద్రోహానాతిమానితాః భవంతి సంపదం దైవం అభిజాతస్య భారత అంటారు. ఇవి దైవీ సంపదలు అని చెప్పి 3 శ్లోకాలలో చెప్పడం జరిగింది. ఎంత నిశితంగా ఇప్పుడు మనం చెప్పుకున్న లక్షణాలన్నీ దీంట్లో వచ్చాయి. నా వరకు మాత్రమే నేను ఆలోచిస్తాను, ఎందుకని అంటే నాకు కలిగింది మాత్రమే బాధ, మిగతా వాళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారు. నా గురించి ఒకళ్ళు తాపత్రయపడతారు, నా గురించి ఒకళ్ళు ఒక రకమైనటువంటి ఆందోళన చెందుతారు, దానికి ఒక పరిష్కారాన్ని చూపించడానికి వాళ్ళు ఏదో ప్రయాస పడతారు. అవన్నీ వారి బాధ్యతలు. నేను ఒక బాధ్యత చూపించాల్సి వస్తుంది, వచ్చినప్పుడు అవన్నీ నాటకాలు అనిపిస్తుంది, కాలక్షేపంగా చేసేస్తారు అది. అంటే మనకి ఒక మాట ఉంటుంది సహజంగా వాడుకలో, గివ్ అండ్ టేక్ అనేది. వీళ్ళ దగ్గర టేక్కే ఉంటుంది, గివ్ ఉండదు వాళ్ళకి. ఆ గివ్ వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళల్లో ఉండేటువంటి ఒక లోభత్వము కానీ, లేకపోతే వాళ్ళల్లో ఉండేటువంటి దూషణా భావన కానీ, ఇవన్నీ కూడా బయటపడతాయి. ఇది సమాజం యొక్క స్థితి, కలియుగంలో ఉండే మానుష స్థితి. ఏదో ఒక సినిమాలో కూడా చెప్తాడు చక్కగాను, చాలా అద్భుతమైనటువంటి ఒక మాట కూడా వాడతారు వాళ్ళు. మోసపోవడము నా చేతకాని తనం కాదు, నమ్మడం నా బలహీనత అంటాడు. ఇలాంటివి అన్నమాట ఇవన్నీ. అంటే వినడానికి అవన్నీ ఉన్నప్పటికీ కూడా సమాజం అంతా కూడా ఇలా నడుస్తోంది అంటే మనుషుల్లో కలిగేటువంటి కల్మష భావన అందు నిబిడీకృతమై ఉన్నది. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి మనం. ఇవన్నీ దైవీ సంపదలు కావు అని మనకి భగవద్గీత చెప్తోంది. ఇక్కడ మనకి గరుడ పురాణంలో ఏం చెప్తున్నాడు శ్రీ మహావిష్ణువు అంటే, దైవీ సంపద్వివర్జితాం, ఎవరైతే ఇట్టి లక్షణాలు కలిగి ఉంటారో చేజేతులా దైవీ సంపదను వదులుకొని నరకానికి వాళ్ళు అడుగులు వేస్తారు అని చెప్తున్నారు ఆయన. అంటే మనిషి నడవడిక ద్వారానే మనిషి ఉత్తమ గతుల్ని ఉత్తరగతుల్ని పొందుతాడన్నటువంటిది వాస్తవమైనటువంటి విషయం. నడవడిక. అందుకే చూడండి, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు ఉండకూడదు అని అంటాం చూసారా. అందులో పుట్టేటువంటి ఆ కామం ఏదైతే ఉందో అది కామంతో ప్రారంభమైతే ఇవన్నీ కారణాలు అవుతాయి. ప్రతి దానికి కోపం, నేను మాత్రమే కరెక్ట్, ఇంకా ఎవ్వరూ కరెక్ట్ కాదు, నేను ఆలోచించాను కాబట్టి నాది బాధ, నాకు మాత్రమే అన్నీ దక్కాలి, దక్కాయి, దక్కిన తర్వాత మనం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళల్లో ఉన్నటువంటి లోభత్వం బయటపడుతుంది. ఇవ్వలేని నిస్సహాయత ఒకటి ఉంటుంది, ఇవ్వడానికి ఎదుటివారి ఎడల ఒక విముఖత ఉంటుంది, లేదంటే కనుక అవహేళనా భావం ఉంటుంది. తనకు వచ్చేసరికి ఆ కష్టము ఎదుటివారి కష్టం వాళ్ళకి వేళాకోళం అయిపోతుంది. చూసారా? ఇది అందుకనే నిజమైనటువంటి మనిషి అంటే మానవీయత ఎక్కడ ఉంటుంది అంటే, ఒక వ్యక్తితోటి మనం వ్యవహరించేటప్పుడు, అది ఏ విషయంలోనైనా సరే, ఒక వ్యక్తితోటి మనం వ్యవహరించేటప్పుడు ఒక మాట నేను అంటే ఎదుటివాళ్ళు ఎలా దానిని, అంటే ఎదుటివాళ్ళు నన్ను ఒక మాట అన్నారనుకోండి, నేను ఎలా బాధపడతాను అనేది నేను ముందే ఊహించాను అనుకోండి, నాలో ఆ ఇంగితం ఉందనుకోండి, ఆ సంస్కారం ఉందనుకోండి, నేను అలా ఇంకొకరితో ప్రవర్తించను. ఇదే విదురనీతి. ధృతరాష్ట్రుడితోటి విదురుడు స్పష్టంగా చెప్పేటువంటి మాట ఏమిటంటే, ధృతరాష్ట్ర, నాతో ఎవరు ఎలా ప్రవర్తిస్తే నేను బాధపడతానో ఇంగితము సంస్కారము కలిగినటువంటి వ్యక్తి ఆ విధంగా ఇతరులతో ప్రవర్తించకూడదు అంటాడు ఆయన. అలా ప్రవర్తించిన వాళ్ళు ఏమవుతారట అంటే దైవీ సంపద వివర్జిత. శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పినటువంటి ఈ మూడు శ్లోకాల్లో వివరించినటువంటి ఆ సురభావన అంటే ఆ దైవీ భావనలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకుని నరక మార్గంలోకి వెళతారు కదా అని అంటున్నాడు ఆయన.